మా మమ్మీ ఆమ్లెట్ అయితే వేస్తుంది. వా, ఏంటి మమ్మీ ఇదే?
ఆమ్లెట్ పూరిలా పూరిలాగా అయింది చూడు.
భలే వస్తుందిగా.
అబ్బా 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 అబ్బా, వావ్, చూస్తేనే తినబుద్ధి అవుతుంది కదా.
నూనె బాగా వేడి కావాలి. ఇట్లా చిన్న కళాయిలో పోసుకో ఉంటే ఆమ్లెట్ అనేది భలే పొంగుతుంది. ఇది ఇట్లా ఉంది కదా, ఇది తీసుకొని ఇట్లా పోస్తే కిందికి వెళ్తుంది. ఫుల్ మంట మీద పెడితే ఇలా పొంగుతుంది. అక్కడ ఒక ఆమ్లెట్, ఇక్కడ ఒక ఆమ్లెట్, చూడండి ఎలా ఉందో, సూపర్. తిప్పేసింది. అబ్బబ్బబ్బా, భలే పొంగుతుంది. చిన్న కళాయిలో పోసుకుంటే ఆమ్లెట్ అనేది భలే పొంగుతుంది.
కాలుతుంది వేడి వేడి ఆమ్లెట్
ఇలా కూర లేకపోయినా, పచ్చడి లేకపోయినా, ఉట్టి అన్నంలో కూడా ఆమ్లెట్లో కొద్దిగా కారం ఎక్కువ వేసుకొని తింటే కాలుతుందమ్మా.
నాకు ఇష్టం. మస్తు కాలుతుంది, అన్నం కాలుతుంది, ఆమ్లెట్ కాలుతుంది, వేడి వేడి.
Okay super.
బా Super.
ఇలా కొద్దిగా కారం ఎక్కువ వేసింది ఆమ్లెట్లో. వేరే కూర వేసుకొని తినాల్సిన అవసరం లేదు. కూరలో వేపినప్పుడు అప్పటికప్పుడు ఆమ్లెట్ రెడీ చేసుకొని ఈ విధంగా అన్నంలో అద్దుకొని తినొచ్చు. ఓకేనా?
బా.